మూడుకు వెనకబడి నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పికప్ తగ్గింది, వేగం అయితే బ్రహ్మాండంగా ఉంది కానీ మైలేజ్ లేదు. మైలేజ్ ఆ ఇవాళప్పుడు పప్పుల కాలేస్తుంది ఎద్దుత సంసారం.
ఆ ఎద్దులు తెస్తావా?
కసే కసే. ఆ ఆహాహా
పదే పది రౌండ్లని.
పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న తిలకన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఐదో స్థానం ఉండదు.
మాకు పలకరించరి.
ఆ
అది చూడలేము మేము. ఆటో ఫోన్ ఉంటే మా ముందు పోయినాడు, వెనకొచ్చా.
ఆ
రాలే మళ్ళీ.
పదకొండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల మూడు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానానికి పదకొండవ రౌండ్లో మిత్రమా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. తిరుపతి గారు, ఆరేపల్లి గ్రామం, అమరచింత ఆత్మకూరు మండల్, వనపర్తి జిల్లా వారి సమయము ఐదు నిమిషాలున్నది.
సన్న పిల్ల వెతుకునికే.
ఆ నువ్వే వేసి నేనే వేసి అంటే ఇట్టే ఉంటది.
చూడు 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 చూడు.
ఆ
మిగిలిన మంచి. ఎట్లమ్మా కన్ను మూసుకుంటా.
పన్నెండవ రౌండ్ పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా వెనుకబడి ఉన్నాయి. పికప్ కావాలి, పికప్ సమయము మీకు నాలుగు నిమిషాలున్నది. తిరుపతయ్య గారు ఆరేపల్లి.
ఇతరు కొత్త పలుకోలే
ఈరోజు ఏదో ఒక స్థానము దక్కాలంటే కనీసము పదిహేడు పట్టెల దూరాన్ని లాగాలి. పదిహేడు దరిదాపున లాగుతేనే ఏదో ఒక స్థానము. ఆ ఐదు వేల ఒక వంద అడుగులు.
మాట్లాడిందమ్మా, లైవ్లోనే ఉంది. అట పోతే కూడా పర్వాలేదు.